హాయ్ అందరికీ, welcome back to new blog. నా పేరు ఆకాష్, మీరు చూస్తున్నారు Akash periyavaram YouTube channel. Guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మనం ఇప్పుడైతే రాజంపేటకి వెళ్ళబోతున్నాం. రాజంపేటకి ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది మీకు రాజంపేటకి వెళ్ళేటప్పుడన్నా చెప్తాను, లేదంటే వెళ్ళి వచ్చిన తర్వాత అయినా చెప్తాను. ఓకే, ఇప్పుడు ఫస్ట్ అయితే మనం రాజంపేటకి అయితే స్టార్ట్ అయిపోదాం. మనం ఇప్పుడే రాజంపేటకి రీచ్ అయ్యాము.
గాయస్, మీకు వాయిస్లో ఏమన్నా చేంజ్ తెలుస్తుందా? సో నేను ఇంతకుముందు రాజంపేటకి వెళ్ళింది మైక్ కోసమే. మా ఫ్రెండ్కి మైక్తో కొంచెం వర్క్ ఉందంటే వాడికి మైక్ ఇచ్చున్నాను. ఇప్పుడు ఆ వర్క్ అయిపోయింది అంటే వెళ్ళి మైక్ తీసుకుని వచ్చాను. చెప్పే ముందు అంటే మీతో ఇలా ఓపెన్గా మాట్లాడి చాలా రోజులైంది, దాదాపు 20 డేస్ పైన అయిపోతుంది. ఇన్ని రోజులు డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ చూసారు. సో ఇప్పుడు నాకు అనిపించింది మీతో కొంచెం షేర్ చేసుకుంటాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం ఏదన్నా ఒకటి రీచ్ అవ్వాలి అనుకుంటాము. అనుకున్నప్పుడు మనకు అన్ని కంఫర్ట్స్ ఉండవు అనమాట. సో మనకు అన్ని కంఫర్ట్ జోనే కావాలా, మన కంఫర్ట్స్ ఉండాలి అనుకుంటే అది అవ్వని పని. ఉన్న వాటితోనే మనం చేసుకుంటూ పోవాలి, ఆటోమేటిక్గా కంఫర్ట్స్ అన్నీ వస్తాయి. ఓకే, సో అది నేనైతే ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇది కాదు, Akash periyavaram ఛానల్ కాదు, ఇంతకంటే ముందు సినిమా ఫర్ ఎవర్ ఛానల్ అది స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ ఒక 3-4 మంత్స్ షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ ఉన్నాను. ఆ తర్వాత షార్ట్స్ ట్రై చేశాను. అప్పుడు డైలీ ఒకటే వర్క్, వ్యూస్ వస్తున్నాయా లేదా అవసరం లే, జస్ట్ డైలీ వీడియోస్ పెట్టుకుంటా పోవడం, కంటెంట్ ఇంక్రీజ్ చేసుకుంటా పోవడం అనే ఉద్దేశంతోనే వీడియోస్ పెట్టుకుంటా వినాను. అప్పుడు 300 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒకే ఒక్క వీడియోతో డైరెక్ట్ సబ్స్క్రైబర్ కౌంట్ అనేది 1K reach అయింది. సో నాకు అనిపించింది, ఓహో మనం ఎక్స్పెక్ట్ చేయకుండా మనం చేసే పని పర్ఫెక్ట్గా కొంచెం స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్ చేసుకుంటా వర్క్ వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా అన్నీ మనకు గ్రో అవుతాయని అర్థమైంది. 1K ఒక్క వీడియోకి 78K views వచ్చినాయి. ఆ వీడియోకి 1K పైన సబ్స్క్రైబర్స్ వచ్చేసినారు ఆ ఒక్క వీడియోతోనే. అంతకంటే ముందు 3 ఛానల్స్ పెట్టున్నాను. అప్పుడు ఎలా రీచ్ అవ్వాలా అసలు, వ్యూస్ 20, 30 సబ్స్క్రైబర్స్ ఏమో 30 మెంబర్స్ 40 మెంబర్స్ ఉంటారు. సో ఎలా రీచ్ రావాలనుకుంటా ఉన్నాను. సినిమా ఫర్ ఎవర్ ఛానల్ నాకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చింది అనమాట. సో కొంచెం చెయ్యొచ్చు, మనం కూడా ప్రయత్నిస్తే కొంచెం అవుతుంది అని కొంచెం ధైర్యాన్ని ఇచ్చింది. సో ఆ ధైర్యంతో ఈ ఛానల్ పెట్టాను. ఇక్కడ నుంచి ఈ ఛానల్ కూడా ఇప్పుడు 355 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో చూద్దాము, ఇక్కడ నుంచి ఈ ఛానల్ కూడా కన్సిస్టెన్సీగా నా లైఫ్ స్టైల్ బ్లాగ్స్, నా పర్సనల్ నేను ఎక్స్పీరియన్స్ చేసినవి, అలాగే ఇంకా మీకు నేను తెలుసుకున్న నాలెడ్జ్ ఇవన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో వ్లాగ్స్ ద్వారా మీరు ఎంటర్టైన్ కావచ్చు. అలాగే లైఫ్ స్టైల్ భాగంలోనే నేను నేర్చుకున్న కొన్ని నాలెడ్జ్ ఉంటుంది కదా, ఆ నాలెడ్జ్ అనేది మీకు షేర్ చేస్తాను. ఓకే, సో ఫస్ట్ మనం ఫోకస్గా ఉండాలి అనుకుంటున్నాము. సో ఫోకస్గా ఉండాలనుకున్నప్పుడు కొన్నిసార్లు మనకు అన్ని అనుకూలంగా ఉండవు అనమాట.
సో నేను ఇప్పుడు ఫోకస్గా ఉండాలనుకుంటా ఉన్నాను. సో మధ్యలో నాకు సడన్గా హెల్త్ ఇష్యూ వచ్చింది, అది కొంచెం ఇబ్బంది పెట్టింది అనమాట. ఇప్పుడు పూర్తిగా హెల్త్ అయితే సెట్ అయింది. ఇప్పుడు మళ్ళీ జిమ్ స్టార్ట్ చేశాను. మనం ఫోకస్గా ఉండాలంటే ఏం చేయాలి అలా ఆలోచిస్తున్నప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది. ఏంటంటే మనం ఫోకస్గా ఉండాలంటే కొన్ని టిప్స్ అనమాట. సో మనం కొన్నిసార్లు డిమోటివేట్ అవుతూ ఉంటాం, అయినప్పుడు కూడా మనకి ఇది హెల్ప్ చేస్తుంది. ఫస్ట్ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ మన బెడ్ సరి చేసుకుంటే మనకు ఒక టాస్క్ కంప్లీట్ అయింది, మనకు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. అప్పుడు మనం కొంచెం యాక్టివ్గా డే అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సెకండ్ వచ్చేసి ఒక యాప్, మొబైల్ యాప్ యూస్ చేయాలి. అది ఏంటంటే నేను ప్రజెంట్ అయితే టిక్ టిక్ యాప్ అయితే యూస్ చేస్తున్నాను. అది ఎందుకంటే రిమైండర్ అనమాట. టిక్ టిక్ కానీ రిమైండర్ కానీ చాలా యాప్స్ ఉన్నాయి, మీకు నచ్చింది వాడండి. వాటిలో ఏంటంటే నీకు వర్క్ అనేది నువ్వు షెడ్యూల్ చేసి పెట్టుకుంటే అది నీకు అప్డేట్ ఇస్తూ ఉంటుంది అనమాట. సో నీకు మెసేజెస్ వస్తూ ఈ వర్క్ ఉంది ఈ టైంకి, ఇది చేసుకో అని చెప్తూ ఉంటుంది అనమాట. సెకండ్ స్టెప్ ఇది. థర్డ్ వచ్చేసి మనకు చాలా ఐడియాస్ వస్తూ ఉంటాయి. సో ఐడియాస్ కొన్నిసార్లు మనం మర్చిపోతాం కూడా, చాలా వస్తాయి, చాలాలో చాలా మర్చిపోతాం. కాబట్టి అప్పుడు ఏం చేయాలనుకున్నానంటే నేను మోస్ట్ ఆఫ్ the times 3 ప్లేసెస్లో ఉంటాను. ఒకటి ఇంట్లో, 2 ఈ రూమ్లో, 3 ఇంట్లోనే బయట ఉంటాను అనమాట. సో నేనేం చేశానంటే ఈ 3 ప్లేసెస్లో బుక్స్ పెట్టాను. బుక్స్ పెట్టి నాకు ఎప్పుడన్నా ఒక థాట్ వచ్చింది అంటే నేను రాసి పెట్టుకున్నానంటే నాకు నెక్స్ట్ టైం అది ఫ్యూచర్లో ఎప్పుడైనా యూస్ కావచ్చు. ఎందుకంటే అది నా ఐడియా. సో ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా వర్కౌట్ కావచ్చు. ఈ సిచ్యువేషన్లో అది కరెక్ట్ కాకపోవచ్చు, కానీ నెక్స్ట్ ఇంకో విషయానికి అది కరెక్ట్ కావచ్చు. సో రాసి పెట్టుకుంటే మనకు గుర్తుంటుంది, మర్చిపోము కదా. సో ఆ విధంగా అనుకుని నేనైతే ఆ 3 బుక్స్ పెట్టి ఈ ప్లాన్ అయితే అనుకున్నాను. నేను ట్రై చేసి నాకు వర్కౌట్ అయితే అప్పుడు మీకు చూపిస్తాను. సో ఇక్కడ నుంచి వ్లాగ్స్ కూడా కన్సిస్టెన్సీగా వీక్లీ 2 అయితే ఖచ్చితంగా వస్తాయి, వీలైతే 3 కూడా వస్తాయి. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరన్నా నోటిఫికేషన్ ఆఫ్ చేసుకుని ఉంటే ఆన్ చేయండి. మీకు స్లోగా నేను గ్రోత్ అనేది చూపిస్తాను అనమాట ఛానల్లో. సో డెఫినెట్లీ ఆ నమ్మకం అయితే నాకుంది. సో చూద్దాం. ఫస్ట్ నాకు ఇప్పుడు 6 months, ఇక్కడ నుంచి 6 months లోపల మనం ఏకాగ్రతగా ఒక పని చేస్తే అది వర్క్ అవుతుందా లేదనేది 6 monthsలో తెలుస్తుంది. సో ఈ 6 months అయితే నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను.
గాయస్, ఇప్పుడైతే హుండీ ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో అమౌంట్ ఫుల్ కాలేదు, కాకపోతే దీంట్లో నుంచి అమౌంట్ తీసి వేరే హుండీలోకి వేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో ఒకసారి అమౌంట్ వేసామంటే మళ్ళీ ఇంకోసారి తీయడానికి లేదు, అందుకని వేరే హుండీలోకి మారుస్తున్నాను. అంటే కొన్ని ఖర్చులకు తీయాలి తప్పదు.
ప్రజెంట్ నేను 2 హుండీలు అయితే యూజ్ చేస్తున్నాను. ఒక దాంట్లో నా డైలీ ఎక్స్పెన్స్ అయితే దీంట్లో వేస్తాను. ఇంకో దాంట్లో వచ్చేసి నేను ఇన్వెస్ట్మెంట్స్ చేయాలని అనుకుంటున్నానని చెప్పా కదా, సో దానికోసం అని చెప్పి లాక్ చేసుకోవచ్చు. ఈ విధంగా లాక్ చేసుకుని మనకు అవసరం ఉన్నప్పుడు లాక్ ఓపెన్ చేసి మనీ అయితే తీసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో నేను ఆ హుండీ తీసేసి ఇప్పుడు ఈ 2 హుండీలు అయితే యూజ్ చేస్తున్నాను. ఈ రెండు నాకు మంచిగా అనిపించాయి. సో ఇప్పుడైతే ఈ రెండు యూజ్ చేస్తున్నాను.
మీకు మార్నింగ్ కంఫర్ట్ జోన్ గురించి చెప్పాను కదా, దాన్నే ఇంకా కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నేను స్టార్టింగ్లో షార్ట్ ఫిల్మ్స్ తీసేటప్పుడు సినిమా ఫర్ ఎవర్ ఛానల్లో అప్పుడు షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత డబ్బింగ్ ఒక పొలంలో చెట్టు కింద డబ్బింగ్ అయితే చెప్పిస్తా ఉన్నాను వితౌట్ మైక్తో. మొబైల్ ఉంటుంది కదా, మొబైల్లోనే ఎడిటింగ్ యాప్ ఆన్ చేసేది, ఈ విధంగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తా ఉన్నాను. ఆ తర్వాత స్టోర్ రూమ్ని నేను ఉండేలాగా స్మాల్ కొంచెం నీట్గా చేసి ఆ విధంగా అయితే పెట్టి అక్కడ డబ్బింగ్ చేపిస్తా ఉన్నాను. అలా నేను వర్క్ కంటిన్యూగా చేసేటప్పుడు, అంటే నేను షార్ట్ ఫిల్మ్స్ ఆపకుండా డైలీ ఏదో ఒక వీడియో షూట్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా అన్నీ నేను స్టార్టింగ్లో చెప్పినట్టు కంఫర్ట్స్ అన్నీ మనకు వస్తాయి కదా, ఆ విధంగా మైక్ కొన్నాను. ఒక 2 మైక్లు, ఒక ట్రైపాడ్, ఒక టేబుల్ వచ్చింది. సో నేను ఒక వర్క్ చేస్తున్నాను అంటే ఆటోమేటిక్గా అవి నాకు వచ్చాయన్నమాట. నేను లేదు ఒక షార్ట్ ఫిల్మ్ తీసి ఆపేసి ఉంటే ఆ రూమ్ వచ్చేది కాదు, ఆ మైక్స్ వచ్చేటివి కాదు, ఈ ట్రైపాడ్ వచ్చేది కాదు. సో నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు మనం ఆపకుండా కంటిన్యూగా చేసుకుంటూ పోతే రిజల్ట్స్ వస్తాయి అని నాకైతే ఇప్పుడు అర్థమైంది. సో అది మీకు షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడైతే కంఫర్ట్ జోన్లో ఉండాలి అనుకున్నానో అప్పటి నుంచి అన్నీ ఆగిపోయాయి అన్నమాట. అంటే నేను వీడియోస్ తగ్గించాను, కొంచెం వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయలేదు. అలాగే నాకు ఆ రూమ్ మీద, అంటే రూమ్ కొంచెం హైట్ తక్కువ, అక్కడ వేడిగా ఉంటుంది. సో నేను అప్పటి నుంచి ఇంకా మంచి రూమ్ కావాలా, ఇక్కడ వీడియోస్ చేయలేము, ఇంకా మంచి రూమ్ ఉంటే అప్పుడు వీడియోస్ చేయగలుగుతాము అంటే నా మైండ్ సెట్ అనేది అలా అయిపోయింది అనమాట. అంటే నీట్గా ఉంటేనే వర్క్ చేయాలి, లేదంటే లేదు అనే విధంగా మారిపోతా వచ్చింది. సో అది నేను చేసిన ఒక బిగ్ మిస్టేక్. మీరు ఎవరు అలా చేయకండి. ఓకే, మీరు ఒకవేళ ఏదైనా ఒక వర్క్ చేస్తూ ఉంటే కంటిన్యూగా చేస్తూ వెళ్ళండి, ఆటోమేటిక్గా గ్రో చేసుకుంటూ వెళ్ళండి, ఆ వర్క్ వదిలిపెట్టకుండా గ్రో చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పాలనుకుంటున్నాను. సో అది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను మళ్ళీ కంటిన్యూ చేశాను అదే రూమ్లో అదే ప్లేస్ ఇప్పుడు స్టార్ట్ చేశాను. రెగ్యులర్గా ఇంకా కంటిన్యూగా వీడియోస్ చేస్తూ ఉంటాను. నన్ను నేను selfimprovement చేసుకుంటూ వస్తాను. సో చూద్దాం ఎన్ని చేంజ్ అవుతాయో. ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఒకటే ఏంటంటే, ఏదైనా ఒక వర్క్ చేస్తున్నావా, అది నీకు మంచిది అనిపించిందా, కంటిన్యూగా చేస్తావు అంతే. అంతేగాని నువ్వు దాంట్లో నాకు ఇది నచ్చలేదు అది నచ్చలేదు అని కంఫర్ట్ జోన్కి వెళ్ళాలని చూడకు అని చెప్తున్నా అంతే. నువ్వు ఒక వర్క్ చేసేటప్పుడు నీ కంఫర్ట్ జోన్లో లేవు, నీకు ప్రజెంట్ నీకు అన్ని అనుకూలంగా లేవు, నువ్వు చేసుకుంటా పో, ఆటోమేటిక్గా అనుకూలంగా వస్తాయి అని చెప్పడానికి నా ప్రయత్నం.
ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నాకు అనిపించిన పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండ్ నాకు షేర్ చేసుకోవాలనిపించిన అన్ని మీతో చెప్పాను. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే డెఫినెట్లీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల వీడియో రీచ్ పెరిగే అవకాశం ఉంటుంది. Okay guys, thanks for watching.